ఓకే మేడం, అంబేద్కర్ గారు ఒక హిందూ మతస్థుడు అయినప్పటికీ కూడా వదిలేసి ఆ పెద్ద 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 మతస్థులను వదిలేసి కూడా బౌద్ధ మతంలో చేరారు. ఈ దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రాజ్యాంగ రచనలో ప్రముఖ పాత్ర వహించినటువంటి అంబేద్కర్ గారు మొదట హిందూ మతానికి చెందిన వ్యక్తి. తర్వాత హిందూ మతంలో ఎవరైతే కొంతమంది బ్రాహ్మణులు, ఉన్నత వర్గాల అని పిలువబడుతున్నటువంటి వాళ్ళు ఆ అంబేద్కర్ నీచ కులస్తుడని, తక్కువ జాతీయుడని అతన్ని అవమానించడము, ఇట్లా బాధ పెట్టడం చేశారట. అప్పుడు అంబేద్కర్ గారు ఐదు లక్షల మందితో హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని వదిలేసి బౌద్ధ మతంలో చేరారు. ఆ చేరినప్పుడు చాలా మంది ఇట్లా నేను హిందూ ధర్మాన్ని త్యజిస్తున్నానని అంబేద్కర్ గారు అన్నారట. ఇతర దేశాల్లో పుట్టినటువంటి క్రిస్టియన్ మతానికి చెందిన వాళ్ళు, అదేవిధంగా ముస్లిం మతానికి చెందిన పెద్దలు వచ్చి అడిగారట, మీరు మా మతంలో చేరితే బాగుంటుంది అని. అప్పుడు అంబేద్కర్ గారు ఒక మాట అన్నారట. ఏంటంటే, నేను హిందూ మతంలో ఉన్నటువంటి చెడును వ్యతిరేకిస్తున్నాను కానీ మొత్తము భారతీయ సనాతన ధర్మాన్ని నేను వ్యతిరేకించడం లేదు. రెండవది, హిందూ మతము గాని భారతీయ సనాతన ధర్మం గాని ఏమి చెడ్డ విషయాలు చెప్పలేదు. ఆ మతాన్ని అనుసరిస్తున్న వాళ్ళు ఎవరైతే సమాజం ఎక్కువ కులంలో పుట్టారని చెప్తున్నారో వాళ్ళు, తర్వాత కొందరు బ్రాహ్మణులు వాళ్ళు నన్ను హింస పెట్టారు, బాధించారు తప్పితే భారతీయ సనాతన ధర్మం ఎప్పుడు నన్ను బాధించలేదు. రెండవది ఏంటంటే, నేను నా దేశంలో ఉన్నటువంటి హిందూ ధర్మం కాకుండా ఇంకా మిగతా మతాలు ఉన్నాయి. బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది. ఇవి నా దేశంలో పుట్టినాయి, నా భారతదేశంలో పుట్టిన మతాలు. ఈ మతాల్లో చేరినట్లయితే మంచి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే భారత జాతీయ సమైక్యత, నేషనల్ ఇంటిగ్రిటీకి భారతదేశంలో పుట్టినటువంటి మతాలకు మధ్యలో సంబంధం, ఆ సంబంధం పటిష్టంగా ఉంటుంది. అంటే నేనేం చేయాలి ఇప్పుడు? హిందూ ధర్మాన్ని నుంచి బయటకు వస్తున్నాను కాబట్టి ఒకవేళ చేరితే బౌద్ధ మతంలో చేరుతాను లేదా జైన మతంలో చేరుతాను, నా దేశంలో పుట్టిన మతాలు కాబట్టి. అంతేగాని ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి క్రిస్టియన్ మతంలో గాని ముస్లిం మతంలో గాని నేను చేరినట్లయితే ఏమవుతుందంటే నా జాతీయ సమైక్యత దెబ్బతింటుంది. నాకు తెలియకుండానే నేను ఇతర దేశాల మీద కూడా ప్రేమ పెంచుకుంటాను. ఐదు లక్షల మందితోటి బౌద్ధ మతంలో చేరారు. కానీ ఒక మనిషి ఎంత సుదీర్ఘంగా ఆలోచించారనేది గొప్ప విషయం. ఈ విషయంలో మాత్రం అంబేద్కర్ గారిని ఎప్పుడు కూడా ఆ కృతజ్ఞతనే ఉండాలి, మనం మెచ్చుకుంటూనే ఉండాలి.